ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీల్లో చెత్త సంపద కేంద్రాల నిర్వహణ పేరుతో జరుగుతున్నటువంటి ఈ ఖర్చు, దానికి వచ్చే ఆదాయంపై సమగ్రమైన చర్చ జరగవలసినటువంటి అవసరం ఉంది. సమగ్రమైన చర్యల ద్వారా దీన్ని నిర్వహణ జరగవలసినటువంటి అవసరం అధికారులు బాధ్యతగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కోట్లాది రూపాయలు ప్రజాధనం అంటే ఆర్థిక సంఘం నిధులతో అత్యవసరంగా అత్యంత ప్రాధాన్యతగా నిర్వహిస్తున్నటువంటి చెత్త సంపద కేంద్రాల నిర్వహణ ద్వారా వచ్చినటువంటి సంపద ఏమాత్రం లేదనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏ ఏ గ్రామ పంచాయతీ చూసినా ఆ ఆదాయ వనరుల పట్టిక ఒకసారి ఈ ప్రభుత్వం వైట్ పేపర్ విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. చెత్త సంపద కేంద్రాల నిర్వహణ తూతూ మంత్రంగా లేదంటే హడావుడిగా అధికారులు ఏదో అత్యంత ప్రాధాన్యతగా తీసుకుంటున్నటువంటి చర్య అత్యంత వృధా చర్యగా మనందరం భావించాలి. మేము చూస్తూ ఉన్నాం, అనేక కేంద్రాలు మూతబడి ఉన్నాయి, అనేక కేంద్రాల్లో నిర్వహణ లేదు. కానీ ఖర్చు మాత్రం అనేక రకాలుగా వాటిపై రుద్ది ఏదో అనే ఇంకొక ప్రయోజనానికి ఇచ్చేటువంటి అంశానికి ఈ ప్రయోజనం ద్వారా వృధా చేస్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఇది పథకం గొప్పదే, దీన్ని ఆచరించటంలో ఆశించినంతగా ముందుకు సాగకపోవడమే దీనివల్ల జరుగుతున్న నష్టంగా మనం భావించాలి. ఈరోజు చెత్త సంపదని సృష్టించే పరిస్థితుల్లో ఆయా గ్రామ పంచాయతీలు లేవు, ఆయా కార్యదర్శులు లేరు, ఆయా జిల్లా స్థాయి మండల స్థాయి అధికారులు దానిపై దృష్టే లేదు. ఏదో ఒకసారి పై వాళ్ళు చెప్తారు, కిందోళ్ళు దాన్ని హడావుడి చేస్తారు, దానికి రంగులేయమని, దానికి లైట్లు వేయమని. ఎవరైనా అధికారి వస్తున్నాడంటే ఆ రోజు ప్రయత్నం తప్ప మరో ప్రయత్నం లేదనేది గుర్తించాలి. ఇప్పటికైనా ఈ యొక్క ఏదో స్పెషల్గా కేరళ నుంచి ఒక పెద్ద మేధావిగా తీసుకొచ్చుకున్నటువంటి మన కమిషనర్ గారు దీనిపై దృష్టి సారించాలి. ఇంకా వృధా చేస్తామా లేకపోతే సంపదన సాధిస్తామా అనేది ఆయన పరిణితికి, ఆయన మేధా సంపత్తికి, ఆయన యొక్క ప్రాధాన్యతకి ఒక పరీక్షగా ఆయన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా వృధా చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఇవి నిర్వహణలో ఒక్క రూపాయి ఆయా గ్రామ పంచాయతీలకు వచ్చింది లేదు. కానీ నిర్వహించడంలో అనేక రకాలుగా వేలాది రూపాయలు, కోట్లాది, లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులపై ప్రభుత్వం పునరాలోచించాలి. ఇది వృధా నియంత్రణ, సంపద సృష్టి పేరుతో జరగాలి. తప్పనిసరిగా ఈ యొక్క చెత్త సంపదపై, చెత్త సంపద కేంద్రాలపై సమగ్రమైన చర్చ జరగాలి, సమగ్రమైన విచారణ జరగాలి, సమగ్రమైన నివేదిక ప్రభుత్వం సాధించుకొని దానిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పర్యావరణ పరిరక్షణ, నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ మరియు పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున ఈ యొక్క ప్రభుత్వాన్ని, కమిషనర్ పంచాయతీరాజ్ని డిమాండ్ చేస్తాం.